ఆరుతడి పంటలను సాగు చేసి తక్కువ పెట్టుబడితో ఎకరా ఎక్కువ రాబడి పొందవచ్చన్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా అన్నదాతల అవగాహన సదస్సుల నిర్వహణలో భాగంగా బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలం నిమ్మలగూడెం గ్రామంలో కృషి విజ్ఞాన కేంద్రం వ్యవసాయ శాస్త్రవేత్తల అవగాహన సదస్సును నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు మాట్లాడుతూ వరి పంటకు బదులుగా తక్కువ నీటి యాజమాన్యం గల ఆరుతడి పంటలను సాగు చేయాలని, పంట మార్పిడి విధానాన్ని పాటించాలని, యూరియా, నత్రజని లాంటి రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి పశువుల ఎరువు, వేప నూనె లాంటి ఆర్గానిక్ ఎరువులను వాడాలని, తద్వారా భూసారాన్ని పెంచాలన్నారు. వ్యవసాయ భూముల్లో నీటి కుంటలు తవ్వించి చేపల పెంపకాన్ని చేపట్టాలని, అలాగే మునగాకు సాగు చేయాలన్నారు. మొక్కలను పెంచి పర్యావరణాన్ని కాపాడాలని, నీటిని వృధా కాకుండా చూసి భావితరాలను కాపాడాలన్నారు. రైతులకు సాగులో చేయవలసిన మెలకువలను వివరించారు. ఈ కార్యక్రమంలో సుజాతనగర్ మండల ఏవో నర్మదా, ఏఈఓ శరత్, వ్యవసాయ శాస్త్రవేత్తలు, మాజీ సర్పంచ్ బండి రమేష్, తుంపూరు వీరస్వామి, బండి శ్రీను, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ని గత సంవత్సరము మన రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల టన్నుల యూరియా వాడినారంట. యూరియా మన జిల్ మన రాష్ట్ర వ్యాప్త కాబట్టి అట్లీస్ట్ ఈ ప్రోగ్రాం ద్వారా రైతులను చైతన్యపరిచి ఒక లక్ష టన్ను మనము వినియోగం తగ్గించినా కూడా మన మనం చేసిన ఎఫర్ట్స్ సాకారం అవుతాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ రైతులు ఏంటంటే మేము ఇది వాడద్దు అని చెప్పడం లేదు, కానీ అవసరం మేరకే వినియోగించండి అని చెప్తున్నాము. సో నత్రజని ఎరువులు ఎక్కువ వాడడం వలన మన పంటల్లో పురుగులు తెగుళ్ళు ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి దానిని తగ్గించండి. ఇంకా అవసరం మేరకే రసాయన ఎరువులను వినియోగించండి, నేల తల్లి ఆరోగ్యాన్ని కాపాడండి. ముఖ్యంగా మన పంట పొలాల్లో మనకి అంటే చిన్న చిన్న కమతాలు ఉండడం వలన వాటిలోనే ఎక్కువ దిగుబడి సాధించాలనే ఉద్దేశంతో ఎక్కువ మనం రసాయన ఎరువులను వాడుతున్నాము. పాతకాలంలో పశువుల పెండ కానీ లేకపోతే ఇంకా బయో ఫర్టిలైజర్స్, వేప ఆకులు కలపడం కానీ ఇటువంటివన్నీ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పశువుల పెండ పశువులు లేవు, పశువుల పెండ లేదు. సో అన్ని రసాయన ఎరువుల మీదనే ఆధారపడుతున్నాము. మొత్తము బస్తాలు బస్తాలు నింపేస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే పక్క రైతును చూసి మనము ఎరువులు వేస్తున్నాం, కానీ యాక్చువల్గా మన పంటకి ఎంత అవసరం ఉంది, మనం నేలకి ఎంత అవసరం ఉంది అని తెలుసుకోవడం లేదు. మనం ఎంతసేపు ఆయన వేస్తున్నాడు, ఆయన రెండు బస్తాలు వేస్తున్నాడు, నేను మూడు బస్తాలు వేస్తున్నా, నేను మూడు బస్తాలు వేస్తున్నా, పక్కన ఆయన నాలుగు బస్తాలు వేస్తున్నాడు. ఇలా సొంతంగా అంటే మనము ఇంత నత్రజని కావాలి, ఇంత బాగా.